దసరా నవరాత్రుల ఉత్సవాలకి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. మరికొన్ని రోజుల్లో నవరాత్రుల ఉత్సవాలు రానున్నాయి. ఈ నేపథ్యంలో దేశంలో ప్రముఖ అమ్మవారి ఆలయాలు, శక్తిపీఠాలను దర్శించుకోవడానికి అమ్మవారి భక్తులు ఆసక్తి చూపిస్తారు. అలా నవరాత్రుల్లో సందర్శించుకోవాల్సిన ఆలయంలో ఒకటి మేఘాలయంలోని జైతియా హిల్స్లో ఉన్న నార్తింగ్ దుర్గాలయం. ఈ ఆలయంలో దుర్గాదేవి నివసిస్తుందని మేఘాలయ హిందువుల విశ్వాసం. అందమైన శిల్పకళతో ఆకట్టుకునే పురాతన దుర్గా దేవాలయం ఐదు వందల సంవత్సరాల క్రితం నిర్మించినట్లు తెలుస్తుంది. ఈ పుణ్యక్షేత్రం భారతదేశంలోని యాభై ఒకటవ శక్తిపీఠంలో ఒకటి విశ్వాసం. ఈ క్షేత్రంలో సతీదేవి ఎడమ తొడ ఇక్కడ పడిందని నమ్మకం. ఈ ప్రదేశానికి అపారమైన ఆధ్యాత్మిక శక్తి ఉందని పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ దేవాలయంలో దుర్గామాత విగ్రహం, దానికి సమీపంలోనే శివాలయం ఉంది. అమ్మవారిని జైతేశ్వరి, జయంతి అని పిలుస్తారు. భైరవ కామదేశ్వరుడిగా శివుడు పూజలను అందుకుంటున్నాడు. ఈ ఆలయాన్ని జైతవరాజు బసవమానిక్ ఈ ఆలయాన్ని నిర్మించాడు. అందుకే ఈ దుర్గాదేవి ఆలయాన్ని జైతేశ్వరి ఆలయం అని కూడా అంటారు. అద్భుతమైన దృశ్యాలను సందర్శించడం ఒక అద్భుతమైన అనుభూతిని ఇస్తుంది. హిందూ కాశీ సంప్రదాయాల మిశ్రమంలో ఇక్కడ అమ్మవారికి పూజలు నిర్వహిస్తారు. స్థానిక సాయం లేదా సర్దార్ పూజల పటాలకు బాధ్యత వహిస్తారు. దుర్గాదేవి పూజ సమయంలో మేకలను బలిస్తారు. నాలుగు రోజుల పూజలో అరటి చెట్టును దేవతగా పూజిస్తారు. పదిన అరటి చెట్టును స్థానిక మిట్టు నదిలో నిమజ్జనం చేస్తారు. పురాణాల ప్రకారం జైతవరాజు బసవమానిక్ హిందూ రాజు నారనారాయణ కుమార్తె వివాహం చేసుకున్న తర్వాత బసవమానిక్ హిందూ మతంలోకి మారారు. ఆ సమయంలో బసవ కలలోకి మానిక్ సమీపంలో కొండపై ఆలయాన్ని నిర్మించమని అమ్మవారు ఆదేశించినట్లు కలకన్నారు. ఈ ఆలయం షిల్లాంగ్ తూర్పు వైపు అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. రైలు మార్గంలో ఈ ఆలయాన్ని గౌహతి, షిల్లాంగ్ విమానాశ్రయం నుంచి చేరుకోవచ్చు. గౌహతి నుండి దూరం దాదాపు నూట యాభై కిలోమీటర్లు. షైలంగ్ నుంచి దూరం అరవై కిలోమీటర్లు. ఇది గౌహతి రైల్వే స్టేషన్ నుండి కూడా చేరుకోవచ్చు.